చెప్పండి అయ్యా, నీ పేరు ఊరు చెప్పు.
నా పేరు స్వామి, నిజామాబాద్ డిస్టిక్, భీమ్గల్.
ఓకే, ఎంఆర్ఐ ఎప్పుడెప్పుడు ఇవి? ఇది జనవరిది, ఇది జూలైది. ట్రీట్మెంట్ మన దగ్గర ఎన్ని నెలలు తీసుకున్నావు ఇప్పటికి?
రెండు నెలలు.
రెండు నెలలు. మానేసి ఎన్ని రోజులు అయింది?
మానేసి ఫోర్ ఫోర్ మంత్
నాలుగు నెలలు. అంటే మన దగ్గర రెండు మూడు నెలలు ట్రీట్మెంట్ తీసుకుని కూడా ఆపేసి కూడా నాలుగు నెలలు అయింది. ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి ఇతని పాత ఎక్స్రే అండి. మీకు కనిపిస్తుందా? ఇక్కడ బల్జ్ కనిపిస్తుంది కదా, ఎంత పొడుచుకొచ్చిందో. అదే బల్జ్ ఈ వీడియోలో కూడా చూడండి, రెండు కలిపితే ఇదిగోండి ఎంత తగ్గిందో చూడండి. పాత దాంట్లో ఏమో పెన్ను ఏమో, పాత దాంట్లో ఏమో ఇదిగో చూడు ఇక్కడ ఎంత పొడుచుకొచ్చిందో డిస్క్. కొత్త దాంట్లో చూడండి ఎంత తగ్గిందో. అంటే డాక్టర్ ఏం చెప్పారండి, సెవెంటీ పర్సెంట్ తగ్గింది అన్నాడా?
తగ్గింది.
నొక్కుకుపోవటం చూడండి, డాక్టర్ గారే చెప్పాడంట అతనికి. గతంలో ఆపరేషన్ చేయాలన్న డాక్టర్ గారు ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ డిస్క్ లోపలికి వెళ్ళింది, ఎలాంటి ఆపరేషన్ కూడా లేదని చెప్పారండి. ఇప్పుడు నొప్పి తగ్గిందా నీకు?
తగ్గింది.
నొప్పి తగ్గింది. నువ్వు తీసుకుంది కూడా రెండు మూడు నెలలే కదా, ఆ రెండు నెలలే ట్రీట్మెంట్.
తగ్గింది. రెండు నెలలు,
ఆపేసి ఎన్ని రోజులు అయింది అది కూడా చెప్పు.
నాలుగు నెలలు అవుతుంది.
ఆపేసి కూడా నాలుగు నెలలు అయింది. చూసారా, మేము నాలుగు నెలలు మందులు వాడమని చెప్పాము, కానీ అతను రెండు నెలలే ట్రీట్మెంట్ తీసుకుని మళ్ళీ ఎంఆర్ఐ కూడా తెచ్చుకున్నాడు. మీరే చూడండి, రెండు కలిపి తీయండి. ఇక్కడ పాత చూడండి ఎంత పొడుచుకొచ్చిందో, కొత్త చూడండి ఎంత తగ్గిందో. ఇది ఏమన్నా అబద్ధమా నిజమా? మీదే కదా ఇది, దీంట్లో ఎలాంటి అబద్ధం లేదు కదా, ఓకే కదా.
మాదే మాదే ఎలాంటి ఓకే.
పైన పేరుంది స్వామి గారు, పైన చూడండి, పైన దీన్ని తిప్పి చూపించు. పైన ఇక్కడ పేరు చూడండి, స్వామి గారు. తర్వాత స్వామి గారు ఏజ్ ముప్పై ఎనిమిది.